Polytrauma ఏదైతే ఒకటి కంటే ఎక్కువ ఎముకలు ఫ్రాక్చర్ అయినప్పుడు యూనియన్ టైం ఎలా ఉంటుంది? ఒకటి ఓపెన్ ఫ్రాక్చరా, క్లోజ్ ఫ్రాక్చరా, రెండోది వేరే కోమార్బిడిటీస్ మీద డిపెండ్ అవుతా ఉంటుంది. ఏ కోమార్బిడిటీస్ లేకుండా మోర్ దాన్ టూ ఫ్రాక్చర్స్ అన్నప్పుడు, అది కూడా ఇంట్రా ఆర్టిక్యులర్ జాయింట్ లోపల విరిగితేనేమో మినిమం సిక్స్ మంత్స్ వేసుకోండి రెండు ఫ్రాక్చర్స్ అతకటానికి. జాయింట్ లోపల కాకుండా పైన డయాఫైసిస్ లో ఫ్రాక్చర్స్ అయితే కొంచెం రికవరీ ఫాస్ట్ గా ఉండొచ్చు. కానీ ఒక రూల్ పెట్టుకొని పలానా పేషెంట్ టూ మంత్స్ లో నేర్చి నడిచాడు, మా పేషెంట్ నడవట్లేదు, ఇంకొక పేషెంట్ త్రీ మంత్స్ లో నడిచాడు, మా పేషెంట్ సిక్స్ మంత్స్ పడతా ఉంది, ఈ డిస్కషన్స్ అనేవి ఈ టైంలో వేస్ట్ అండి. ఎందుకంటే ఫ్రాక్చర్ మీదే కాదు, ఓపెన్ ఫ్రాక్చరా క్లోజ్ ఫ్రాక్చర్ మీద డిపెండ్ అవుతుంది, జాయింట్ లో విరిగిందా పైన విరిగిందా డిపెండ్ అవుతుంది, పేషెంట్ కి షుగరు, బీపీ, థైరాయిడ్, గుండె ఇబ్బందులు ఇవన్నీ ఉన్నాయా లేదో వాటి మీద డిపెండ్ అవుతుంది, పేషెంట్ ఏమన్నా యాంటీ ప్లేట్లెట్స్ వాడుతున్నారో దాని మీద కూడా డిపెండ్ అవుతుంది. సో ఒక రూల్ లాగా మనం చెప్పలేమండి. But majority of them polytrauma అయితే minimum six months total recovery time పడతా ఉంది.